నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand fifteen October Mahindra X U V five double zero W six, alloy wheels రావు, టైప్ టూ ఇది, latest shape, Delhi number, N O C invoice అన్న వస్తాయి, ఆటో క్లైమేట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, steering controllers, Bluetooth connection, music system, seven seater డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. తొంభై వేలు తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. డ్రైవర్ సైడ్ది రస్టింగ్, ఈ డోర్ల కింద అన్ని డోర్లకు రస్టింగ్ అయితే చేపించారు, వైట్ కలర్. ఈ డోర్ ఓకే, ఇది దీనికి రాలేదు. ఇటు సైడ్ డ్రైవర్ సైడ్ డోర్కు మాత్రం రస్టింగ్ వచ్చింది. అవి చూడక అవసరం లేదు, అవి మనకెందుకే, కూలెంట్ జరుగు, ఆ తర్వాత కొన్నప్పుడు చూడాలి, ఇప్పుడు ఎందుకు. ఈ హెడ్ లైట్ మారింది, ఇది రెండు వేల ఇరవైలో మార్చిర్రు. ఈ హెడ్ లైట్ కంపెనీది ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Mahindra X U V five double zero W six దాల్దే SI type two బండి ఇది, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బయలుదేరుతున్నా, ఇటు వీడియో ఏమంటే చేస్తున్నా. రేట్ తక్కువ ఉంది సార్, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు వస్తుంది ఫైనల్ రేటు, అలా బార్గెనింగ్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. Two thousand fifteen ending Mahindra X U V five double zero W six, ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఫిక్స్ రేటు, బార్గెనింగ్ లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. కింది డోర్లు అన్నిటికీ రస్టింగ్ వచ్చింది, చేపిచ్చిర్రు. Right side driver side head light మారింది. ఈ డోర్ కూడా ఇక్కడ నుంచి మొత్తం వర్క్ అయింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిఫ్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గర లక్ష యాభై వేల పైన పేపర్లకు అవుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది హోండా డబ్ల్యూఆర్వి కూడా అమ్మకానికి ఉంది. Two thousand eighteen model sun roof బండి, డీజిల్ బండి ఇది కూడా, one point five litre, two thousand eighteen manufacturing, eighteen registration. బండి మొత్తం ఒరిజినల్, గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇది కూడా X U V five sorry Mahindra Scorpio అమ్మకానికి ఉంది. ఇది రెండు వేల పదిహేను పదహారు ఒరిజినల్ వెహికల్ ఉంది ఇది కూడా. సారీ లాక్ చేసాను. ఢిల్లీలో ఉన్న సార్. ఇది S four two thousand S four plus two thousand sixteen seventeen ఇది వైట్ కలరు. నేను వీడియో కూడా చేసిన, అన్ని బండ్లతోటి ఈ బండి కూడా ఉంటుంది. ఐదారు వీ నాలుగైదు బండ్లు కలిపి చేసిన దాంట్లో టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ కానీ సెవెంటీన్ మోడల్ కానీ అయి ఉంటుంది sir. Mahindra Scorpio S four plus manual. ఇది ఎయిట్ సీటర్ ఉన్నట్టుంది. వెనక రోలో ఇటిద్దరు అటిద్దరు నలుగురు, మధ్యలో ముగ్గురు, ముంగటిద్దరు, అంతే. ఐదును నాలుగు తొమ్మిది, eight seven plus one eight plus one sir. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇదేమో W R V diesel two thousand eighteen manufacturing nineteen registration అనుకుంటా. ఈ మూడు బండ్లు అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు బయలుదేరుతున్నా కాబట్టి వీడియో చేస్తున్నా. ఈ బండి అయితే ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఫైనల్ రేటు, తొంభై వేలు తిరిగింది. X U V five double zero W six. ప్లేట్లు దీపో. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.